హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మెత్తన pakodi చాలా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. మెత్తన pakodi అంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మెత్త మెత్తగా ఉంటుంది, ఎన్ని తిన్నా వెగటరాదనమాట. నేను ముందుగా దీనికి ఒక 100 గ్రాములు శనగపిండి తీసుకున్నాను. దానిలోనికి ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలానే కొంచెం చిటికెడు వంట సోడా తీసుకున్నాను. ఎక్కువ వద్దు, ఆయిల్ లాగేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని నిదానంగా కలపండి. ఎందుకంటే దీనిలో ఉండలు లేకోకుండా కలపాలన్నమాట. చక్కగా చిక్కగా కలపాలి, నిదానంగా కలపండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలిపితే మనం పిండి అనేది చక్కగా కలుస్తుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కలిపేసాం కదా. ఒక పెద్ద ఉల్లిపాయ అలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోండి. ఎందుకంటే మనం మెత్తన పకోడీలోకి ఉల్లిపాయ, కరివేపాకు, అలానే పచ్చిమిర్చి ఒక 3, కాస్త పుదీనా తీసుకోండి. పుదీనా చాలా బాగుంటుంది మెత్తన పకోడీలోకి, తప్పకుండా పుదీనా తీసుకోండి. ఈ గిన్నె సరిపోలేదు, నేను వేరే గిన్నె తీసుకుంటాను. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ కూడా సరిపోలేదన్నమాట, కొంచెం వేసాను. ఇలా కొంచెం ఖాళీగా ఉన్న గిన్నెలు అయితే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారుగా, ఇలా చక్కగా కలిపేసి మొత్తం కలిసేలాగా ఉప్పు కారాలు చూసుకోండి ఒకసారి, సరిపోతుంది. చాలా చాలా ఈజీ అండి. వీటిని కలపడమే మనం తరువాయి. కానీ ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిన తర్వాత 1 by 1 వేసేసేయడం అని అనమాట. అది కలిపి పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చక్కగా స్టవ్ని మీడియంలో ఉంచుకుని మనం 1 by 1 pakodi వేసేయడమే అనమాట. చాలా చాలా అద్భుతంగా వస్తుంది. ఈ pakodi అనేది బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. వేసిన తర్వాత ఒక్క 2-3 నిమిషాలకే రంగు మారుతుంది అనమాట. తీసేయడమే. మరీ మనం గట్టి పకోడీలాగా దీన్ని ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు, మనం వేసిన పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి చక్కగా వేగి, ఉల్లిపాయలు కూడా పెద్ద ముక్కలే కోసుకోండి. చక్కగా ఆ యొక్క శనగపిండిలో ఉడికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చిన్న చిన్న ముక్కలు కొయ్యొద్దు, కాస్త పెద్ద ముక్కలే కోసి పిండిలో కలపండి. అద్భుతంగా వస్తుంది మెత్తన pakodi అనేది. దాన్ని ఎర్రగా వేయించాల్సిన అవసరం అయితే లేదు. చూసారా ఎంత ఈజీయో అయిపోయిందండి. మనం ఫస్ట్ వేసిన వాయాది చక్కగా ఎంత బాగుంటుందంటే మనం ఎంత ఎంత తిన్నా సరే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట మెత్తన pakodi. గట్టి pakodi అన్నా కాస్త నోరు కొట్టుకుపోతుందేమో కానీ మెత్తన pakodi మాత్రం పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం వేసే కొద్దీ వేసే కొద్దీ మన చేతులు నొప్పి పుడతాయేమో కానీ వాళ్ళు మాత్రం ఇంకా తింటానే ఉంటారనమాట. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా మనం తక్కువ టైంలోనే ఇలా చేసేయచ్చు అనమాట. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో.
మెత్తని pakodi మనం చేసింది చాలా చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా వచ్చింది. మీరు కూడా నేను చూపించిన విధానంగా చక్కగా తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, సరేనా?